హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ పునర్జ్యోతి. వరలక్ష్మి పూజ అయిపోయింది కదా ఫ్రైడే. ఇక పూజ కంప్లీట్ చేసుకొని మేమైతే ఇక మా ఫామ్ హౌస్లోకి వచ్చేసామన్నమాట నైట్లో. సో చాలా బాగుందండి మా ఫామ్లో. ఎంత బాగుందంటే కేరళకు వెళ్ళినా కూడా మాకు ఆనందం రాలేదు. సో మన సొంత ఫామ్లో ఉన్న ఆనందం ఇంకా ఎక్కడ దొరకదనమాట. సో నాకైతే చాలా బాగా నచ్చింది ఇక్కడ ఇలా స్పెండ్ చేయడం. ఒక 2 డేస్ ఉందాం అనుకొని, 4 డేస్ హాలిడేస్ కదా, ఇంకా ఫ్రైడే అయిపోతానే సాటర్డే సండే ఉండి ఇంకా వెళ్ళిపోదాం అనేసి వచ్చేసామన్నమాట. ఇది మా చిన్న formhouse అన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. ఎప్పుడైనా వచ్చినప్పుడు స్టే చేయడానికి కావాల్సినవి మాత్రం పెట్టుకున్నాం అన్నమాట ఇక్కడ. బాగుంది కదా. మీలో ఎంతమందికి నచ్చింది మా formhouse? ఇకపోతే ఈ వీడియోలో నేను కంప్లీట్గా షేర్ చేస్తాను అనమాట. మా ఫామ్లో ఏమేమి మొక్కలు పెంచుకుంటున్నాం అన్నది, మా ఫార్మింగ్ ఎలా ఉంది అనేసి కంప్లీట్గా షేర్ చేస్తానన్నమాట. ఇక అమ్మ అయితే టిఫిన్ చేస్తుంది. ఇంకా అమ్మమ్మ, పిన్ని, తాత వాళ్ళు ఏదో పని చేసుకుంటున్నారు బయట. ఇంకా విహానాన్ని ఎత్తుకొని ఆడిస్తుంది అనమాట పిన్ని అయితే. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఇక ఎర్లీ మార్నింగ్. నాకైతే చాలా బాగా నచ్చిందండి ఈ విధంగా ఫామ్ హౌస్లో స్టే చేయడం మన వాళ్ళతో కలిసి. ఇవైతే 2 చెట్లు ఏమో పడ్డాయన్నమాట వాటర్ మిలన్. ఎటువంటి రసాయనిక మందులు యూజ్ చేయకుండా మనకైతే 2 వాటర్ మిలన్స్ దొరికాయి కదా. ఫ్రూట్స్ ఎలా ఉన్నాయో మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను అనమాట టేస్ట్ అనేది. అండ్ ఇది ఫ్యాషన్ ఫ్రూట్ ప్లాంట్ అనమాట. కేరళ వెళ్ళినప్పుడు తీసుకొచ్చాం కదా. బెంగళూరులో అయితే ఒకటి పెంచుకుంటున్నాం ఇంటి దగ్గర. ఇంకా ఫామ్లో అయితే 2 ప్లాంట్స్ అనేది పెట్టుకున్నాము. ఇవన్నీ షో ప్లాంట్స్ అండి, జస్ట్ ఊరికే తీసుకొచ్చి పెట్టుకున్నాము. చాలా బాగుంటాయి. ఇది కేరళలో తీసుకొచ్చామన్నమాట. అండ్ ఇది రామ్ సీతాఫలం అనమాట. ఈ మొక్క అయితే రామ్ సీతాఫలం. ఇంకా కోకోనట్ ప్లాంట్స్ అయితే చాలానే ఉన్నాయి, ఒక 100 పైనే ఉంటాయి. ఫామ్ చుట్టూ పెట్టుకున్నాం అనమాట. ఇక వస్తూ వస్తూ నర్సరీలో నిన్న కొన్ని ప్లాంట్స్ తీసుకొచ్చాము. చూడండి రోజ్ ఎంత బాగుందో. సో ఇంకా ఇవి భూమిలో పెట్టుకోలేదు మేము, పెట్టుకున్నాక అవి ఏ విధంగా పెరిగాయి అన్నది మీకు షేర్ చేస్తాను. మేము ఒక యాపిల్ ప్లాంట్ కూడా తీసుకొచ్చాము, చూద్దాం అది ఏ విధంగా పెరుగుతుందో. ఇదైతే కాఫీ మొక్క అనమాట, ఇది కేరళలో తీసుకొచ్చింది. ఇకపోతే ఇది వాటర్ యాపిల్ అనమాట. చాలా బాగుంటాయి అన్నమాట దీంట్లో ఫ్రూట్స్. లాస్ట్ టైం అయితే 2 కిలోస్ పైగా విడిగాయి, ఇప్పుడైతే రాలేదన్నమాట, అన్నీ ఖాళీ అయిపోయినాయి. సన్ రైజ్ చూడండి ఎంత బాగుందో ఎర్లీ మార్నింగ్. అండ్ ఇది వచ్చేసి సపోటో అనమాట, నాటి మొక్కలు ఇవి, చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. రెండైతే వచ్చాయి ఇప్పుడు. ఇంకా చిన్న మొక్క కదా, 1 ఇయర్ అయింది పెట్టి, సో నిదానంగా వస్తాయన్నమాట ఫ్రూట్స్.
టమోటో కూడా వేసాము. ఈ 3 ఎకర్స్లోనే వేసామన్నమాట. teakwood ఫామ్లోనే అవి కూడా మిడిల్లో వేసేసాము. బట్ మార్కెటింగ్ లేదు కదా ఇప్పుడు, సో అందుకనేసి ఇంకా దానిని పీకలేదు, అలాగే వదిలేసాము. ఇది ఉసిరి చెట్టు అంటారు, నల్లికాయలు కన్నడలో. ఇంకపోతే ఇది వచ్చేసి అల్లనేరేడు చెట్టు అంటారు, నేరేడు పళ్ళు తెలుసు కదా. సో నేరేడు చెట్టు ఇది. ఇది కూడా ఆల్మోస్ట్ ఇవి పెట్టి 1.5 ఇయర్ అయి ఉంటుంది. ఇది లక్ష్మణ ఫలం అనమాట. ముందు చూసింది రామ్ సీతాఫలం, ఇది లక్ష్మణ ఫలం. సో ఇది వచ్చి జామ మొక్క అనమాట. సో ఇవన్నీ పెట్టి 1.5 ఇయర్ అయి ఉంటుంది. దీంట్లో జామకాయలు లాస్ట్ టైం కాసాయి, కాకపోతే మేము తినేలోపే దాని పురుగులు తినేసాయి అనమాట. teakwood అనమాట ఇది. చాలా బాగా పెరిగాయి. ఇవి పెట్టి 2021లో పెట్టాము ఈ ఫామ్ అయితే. బట్ ఒక 3 ఇయర్స్లోనే బాగా డెవలప్ అయిపోయాయి అనమాట. చాలా బాగుంది. ఇది వచ్చేసి మహాగని చెట్టు అనమాట. సో దీనికి కూడా వాల్యూ బాగుంది మార్కెట్లో. teakwood లాగే, teakwood కన్నా ఎక్కువ వాల్యూ ఉందన్నమాట. సో వీటిని కూడా ఒక 50 ఏమో యాడ్ చేసాం. చాలా బాగానే పెరిగాయి కదా. ఈ teakwoodని కూడా చాలా కేర్ తీసుకోవాలన్నమాట ఫస్ట్లో. సో ఫస్ట్ గడ్డి లేకుండా క్లీన్ చేసుకోవాలి. అదేవిధంగా కింద చిన్న చిన్న మొక్కల్ని రెమ్మలన్నీ కట్ చేసుకోవాలన్నమాట. అవి హైట్ అయ్యేలాగా పైకి పంపించేసేయాలన్నమాట. సో కింద రెమ్మలు ఉంటే అవి కిందనే గుబురుగా వచ్చేస్తాయి, అందుకనేసి హైట్ అయ్యే విధంగా కింద కట్ చేస్తూ పైకి పంపించాలన్నమాట. సో ఈ విధంగా చాలా మెయింటెనెన్స్ చేయాల్సి వస్తుంది. ఇకపోతే ఇది వచ్చి ఇన్సెక్ట్స్ ఉంటాయి కదా, సో దానిల కోసం అనమాట. ఏమైనా చిన్న చిన్న పురుగులు దీంట్లో పడి చనిపోతాయి అనమాట. దాంట్లో ఏదో మందు ఉంటుంది. ఇంకా మా తాత అయితే హడావిడిగా వెళ్తున్నారు జేసీబీ వచ్చిందని. ఇది అంజూరపు చెట్టు అనమాట. దీంట్లో కూడా ఒక 2 kgs లాగా కాసాయి కాయలు అయితే. కొన్ని తిన్నాము ఫస్ట్లో, ఇంకా ఇప్పుడైతే ఇవి ఇంకా పచ్చిగానే ఉన్నాయి. 2 అయితే ఉన్నాయన్నమాట ఈ అంజూరపు మొక్కలు అయితే చాలా బాగా పెరిగాయి. ఇకపోతే వంకాయలు అనమాట. సో వంకాయల తోట ఉంది కదా, సో దాంట్లో నిన్నైతే 170 to 200 packets అయితే అయ్యాయి. ఇంకా రిమైనింగ్ 30 or 40 ఉన్నాయన్నమాట. మార్కెటింగ్ లేదని చెప్పేసి వాళ్ళు మార్కెట్లో తీసుకెళ్ళి కూడా అక్కడ స్టాప్ చేశారు. వాళ్ళు రిటర్న్ తీసుకెళ్ళమన్నారంట. చాలా బాధేసింది. ఈ విధంగా పండించిన పంటకు వాల్యూ లేకపోతే చాలా బాధేస్తుంది కదా. దీని మీద ఆధారపడి ఉన్న రైతులైతే చాలా బాధపడిపోతారు ఈ విధంగా నష్టం వస్తే పంటలో అయితే. సో తప్పకుండా రైతులకి హెల్ప్ చేయాలని నేనైతే గవర్నమెంట్ని కోరుకుంటున్నాను.
ఈ టెంకాయ మొక్కలు కూడా ఉన్నాయండి, ఒక 100 పైనే ఉన్నాయి.
ఫామ్ చుట్టూ ఇలా కార్నర్స్లో పెట్టేసుకున్నాము. teakwood చూడండి ఎంత బాగున్నాయో, కోమలంగా పెరిగాయి కదా. ఎర్లీ మార్నింగ్ సౌండ్స్కి, బర్డ్ సౌండ్స్కి చాలా బాగుందన్నమాట నేచర్ అయితే. ప్రకృతిని ఇష్టపడే వాళ్ళు తప్పకుండా ఇలాంటి ప్లేసెస్ విజిట్ చేయండి. ఇక ఈ మధ్యలో అయితే టమాటో మొక్కలు వేసాం కదా, సో teakwood మధ్యలో కూడా ఉన్నాయి టమాటోలు. ఇంకా మార్కెట్ డౌన్ అయిపోయిందని చెప్పేసి మేము పీకడం మానేసాము. పీకిన కూలీలకు కూడా అమౌంట్ అయితే రావట్లేదు, సో అందుకనేసి వదిలేసామన్నమాట. ఇంకా టమోటాలో అయితే చాలా లాసే వచ్చింది. కానీ ఇవైతే ఎటువంటి రసాయనిక మందులు లేకుండా పెరిగాయన్నమాట. దీంట్లోకి అసలు మేము ఏం ఫర్టిలైజర్స్ చేయలేదు.
Use
సో ఎవరికైనా ఆర్గానిక్ టమాటోస్ కావాలంటే ఖచ్చితంగా వచ్చి తీసుకెళ్ళొచ్చు, వాళ్ళే తెంపుకొని తీసుకెళ్ళొచ్చు. తక్కువ కాస్ట్కే దొరుకుతాయి. హెల్త్ కూడా చాలా మంచిది కదా రసాయనిక మందులు యూజ్ చేయని వెజిటబుల్స్ వాడితే. సో ఓన్లీ టమాటోస్కి అయితే ఎటువంటి రసాయనిక మందులు యూజ్ చేయలేదన్నమాట. వంకాయలకైతే యూజ్ చేసాము, చేయాల్సిందే తప్పదు కదా. రైతులకైతే చాలా నష్టం అండి. ఈ విధంగా దీని మీదే డిపెండెన్సీ అయిన వాళ్ళకి చాలా కష్టమైపోతుంది. పెట్టుబడికి అండ్ కూలీలకి అమౌంట్ పెట్టి దాంట్లో లాస్ వస్తే, అందులో వర్షాలప్పుడు దాన్ని కాపాడుకోలేక కష్టాలు పడుతూ ఉంటారు కదా, చాలా ఇబ్బంది అయిపోతుంది రైతులకైతే. టొమాటోస్ అయితే చాలా బాగా పండిపోయాయి అన్నమాట. అన్నీ చూడండి ఎంత రెడ్గా పండిపోయాయో, సైజ్ కూడా బాగా ఉన్నాయన్నమాట. చాలా మంచిది హెల్త్కి. ఎవరైనా ఇప్పుడు ఊరగాయలు కూడా వేసుకోవచ్చు అనమాట ఈ విధంగా పండిపోయిన టొమాటోస్తో. ఇది మొత్తం ఫామ్ అనమాట, teakwood form. చాలా బాగుంది కదా గ్రీనరీ. ఈ బర్డ్ సౌండ్స్కి చాలా బాగుందన్నమాట నేచర్ అయితే ఇక్కడ. ఇక్కడైతే 2 ఎకర్స్ ఖాళీగా ఉందన్నమాట, న్యూ ల్యాండ్ ఇది. సో దీంట్లో ఏం పెట్టాలని ఆలోచిస్తున్నాం, రెడీ చేసి పెట్టాము. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫామ్ గురించి మాకు కొంచెం సజెషన్ చేయండి, ఏం పెడితే బాగుంటుంది అనేసి కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎలా ఉంది మా ఫామ్? మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో తెలియచేయండి ఇంకా ఏమైనా డెవలప్ చేయాలంటే మా ఫామ్ని. ఇక్కడ ఒక పెద్ద చింత చెట్టు ఉందన్నమాట. సో ఆ చింత చెట్టు కింద మా నాన్నగారి సమాధి అయితే ఉంది. ఇది 20-30 ఇయర్స్ బ్యాక్ అనమాట. ఇక వంకాయల వీడియో అయితే నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానన్నమాట, చాలానే ఉంది. సో దాని గురించి నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదంతా వంకాయ తోట అనమాట. సో 2 ఎకర్స్లో ఉంది ఇది. చాలా బాగుందండి. ఆల్మోస్ట్ మన భుజం దగ్గరకు వస్తాయి చెట్లు అయితే, అంత హైట్ ఉన్నాయి. గుత్తులు గుత్తులుగా కాసాయన్నమాట కాయలైతే. చూడగానే నోట్లో నీళ్లు ఊరిపోతాయి, ఆ విధంగా ఉన్నాయి వెజిటబుల్స్. మార్కెట్లో తీసుకున్న వెజిటబుల్స్ అయితే వాడిపోయినట్టు ఉంటాయి కదా.
అని.
సో ఇక్కడైతే చెట్లలో నుంచి అప్పటికప్పుడు తెంపుకోవచ్చు, చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా. సో నా వీడియో కనుక నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. Thank you for watching my.